Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కనిగిరి మండలం కనిగిరి గ్రామంలో అప్కమింగ్ న్యూ కేటగిరీ బుల్స్ అండి. వచ్చే సంవత్సరానికి న్యూ కేటగిరీ విభాగంలో దిగవలసిన గిత్తలండి ఇవి. SSR bulls సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారండి. వారి అప్కమింగ్ న్యూ కేటగిరీ బుల్స్ అండి. వారి new upcoming new category bulls ఈరోజు బాదినేని పల్లెకు ఎగ్జిబిషన్ జతగా రావడం జరిగిందండి. మంచి సైజులు గల గిత్తలండి ఇవి. గిత్తల సైజుల వివరాలకు వస్తే ఈ గిత్త దగ్గర అరవై చిల్లర ఉందండి. ఈ గిత్త సైజు యాభై తొమ్మిదిన్నర. మంచి సైజు గల గిత్తలండి. అప్కమింగ్ న్యూ కేటగిరీ బుల్స్ ఇవి. ఈ గిత్త అరవై ఒకటి ఉందండి సైజు. వచ్చే సంవత్సరానికి న్యూ కేటగిరీ విభాగంలోకి దిగవలసిన గిత్తలండి ఇవి. ఎంతో అద్భుతంగా ఉన్నాయి. SSR bulls సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారి అప్కమింగ్ న్యూ కేటగిరీ బుల్స్ అండి ఇవి.